హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Please ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందర please subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే మీ నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడు ఫ్రీ ఉన్నా ఆ వీడియో అయితే ఓపెన్ చేసి అయితే చూసుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అండి, బోనాల పండుగ వీడియో, బొడ్రాయి పండుగ వీడియో అన్నట్టు. Early morning five o'clock లేచి నేను, మా అమ్మ, మా చెల్లెలు అందరం లేచి ఊడ్చి కడిగి ముగ్గులు పెట్టేసుకొని ఇంట్లో పనులన్నీ చేసుకున్నామండి. చాలా పండగ అంటేనే ముగ్గులతోటి అసలు చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే పరవన్నం కోసము మేము తినడానికి పులిహోర అయితే రెడీ చేస్తుందండి. పని అంతా అయిపోయి ఎర్లీ మార్నింగ్ అయిపోయిన తర్వాత పని ఇక్కడ తిన్నవన్నీ మేము అన్నీ ఒకటే దగ్గర వేసేసుకొని నేను తోముతుంటే మా చెల్లె కడుగుతున్నది. ఇవన్నీ పనులన్నీ చేసుకొని అందరము స్నానాలు చేసేసుకొని ఇప్పుడు బోనాలు అయితే స్టార్ట్ చేసినామండి పూజించడము.
అందరూ త్రిశూలం అవన్నీ వేసుకుంటారు.
త్రిశూలం అంటే
ఓం త్రిశూలం స్వస్తిక్.
నేనా?
ఆ శివాలయం దానికేమో అయ్యేస్తారు ఓం త్రిశూలం అయ్యి.
ఏది వస్తుందా నీకు?
ఎందుకు రాదు?
చూసి ఫాలో అవ్వాలి బోనాల గురించి కూడా మునగాళ్ళ వాళ్ళు.
అంత పైగా పసుపు దాని మీద వేద్దాం అవి త్రిశూలము.
పసుపు దాని మీద ఎరికే చాలా బొట్లు పడతాయి ఓడు అంత ఉంటే ఇట్లా పైకి పోతే కొంచెం మామూలుగా అయిపోతుంది.
మరే
నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేయొచ్చుగా లడ్డు.
అవును, ఇంక పసుపు ఏం పూసుకో.
డ్రెస్ మంచిగా అనుకో పైకి.
ఓలే
పూసుకోకు నాన్న.
గంధం వేస్ట్ చేయక మంచి క్వాలిటీ.
ఇక్కడ మా చెల్లె మా అమ్మకి ఏం చెప్తుందంటే గంధము మంచి క్వాలిటీ గంధము వేస్ట్ చేయకు అని చెప్తుంది. ఇక్కడ మా అమ్మ ఏం చేసిందంటే ఒకటేసారి గిన్నెలో వేసేసి చాలా కలిపింది. అందుకే మా చెల్లె గంధం వేస్ట్ చేయకు అని చెప్తుంది. మంచి ప్యూర్ గంధం అండి అది. ఇక్కడ నాకు బొట్టు లేదని మా చెల్లె బొట్టు పెట్టేసింది. అమ్మ ఏం చేస్తుందంటే బోనము కి మొత్తం గంధం అంతా సగం గంధము సగం పసుపు రాస్తుందండి. గంధము రెండు కుండలకు రాసింది. రెండు కుండలకు ఎందుకంటే ఒకటేమో శివుడికి, ఇంకొకటేమో బొడ్రాయికి అన్నట్టు. శివుడికేమో పరవన్నం వండినాము, బొడ్రాయికి ఏమో పసుపన్నం వండినాము. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే గంధముతోటి సగం సగం రాసిన తర్వాత రెండు కుండలకి ఇక్కడ పసుపు ఆయిల్ వేసి రాస్తుందండి. అది కూడా సగానికి మొత్తం ఇలా మంచిగా రాస్తుంది. ఇక్కడ వీడియో తీసేది నేనే అండి. ఆ చైర్లో కూర్చొని వీడియో తీస్తున్నా. చైర్లో కూర్చోవడానికి కారణం ఏంటంటే నాకు కాలు నొప్పి అయిందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక్క టూ త్రీ మినిట్స్కే నేనేం చేసిన, కాళ్ళు చేతులు కడుక్కుందామని చెప్పేసి నేను బయటికి వెళ్ళినా అండి. మా చెల్లెది హీల్ ఉంటుంది కదా చెప్పు, ఆ చెప్పు మీద కాలు వేసేసరికి స్లిప్ అయింది కాలు. అయ్యి ఇక్కడ పాదం ఉంటుంది కదా, పాదం దగ్గర ఇలా మెలి మెలు తిరిగినట్టు అయ్యి ఒకటేసారి అసలు మస్తు గట్టిగా అరిచిన. అమ్మ చెల్లె వాళ్ళందరూ ఉరికొచ్చి లేపిర్రు. నాకు లేవడి లేవడానికి కూడా రావట్లేదు అసలు, అంత నొప్పి అయింది. అసలు చాలా బాగా గట్ లావుగా వాసిందండి, మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది. అందుకోసం అని చెప్పేసి నేను పైన కూర్చున్నా. ఏం పర్లేదులే కింద కూర్చుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కింద కూర్చుంటున్నా అన్నట్టు. అమ్మ అప్పట్లోపు ఏం చేస్తుందంటే కెమెరాకాయ చూస్తుంది అమ్మ. కెమెరాకాయ చూసుకుంటా ఏమంటుంది, అట్లా చూడకు మమ్మీ అని అంటే, అది మొత్తం పడుతున్నాయి కదా అని చూస్తున్నాను అంటే, ఏం పర్లేదులే చూడు, ఏం కాదు పడ్డా నో ప్రాబ్లంలే అని అన్నా. ఇక్కడ ఒక ఒక కుండ గంధం పసుపు రాసుడు అయిపోయిందండి, పూసుడు అయిపోయింది. ఆ చెల్లె ఇక్కడ పూదిస్తుంది అన్నట్టు. ఈ ఈ బోనం వచ్చేసి శివుడికి పెట్టాలి. ఓము స్వస్తికు త్రిశూలము అవన్నీ వేస్తుంది. ఇంకొక బోనంకేమో నార్మల్గా పూజించడం అన్నట్టు. నాకంటే కూడా మా చెల్లెకి బాగా తెలుసండి పూజల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ ఇలా పూజియడం కానీ చాలా ఓపిక ఉంటుంది ఆమెకి. కొన్ని కొన్ని విషయాలలోనేమో నాకు ఉంటుంది, కొన్ని కొన్ని విషయాలలోనేమో మా చెల్లెకి ఎస్పెషల్లీ పూజల విషయంలోనైతే నాకంటే కూడా మా చెల్లెకే బాగా తెలుసు. ఇక్కడ చెల్లె పూజిస్తున్నది మొత్తము. ఎంత బాగా పూజిస్తుందో చూడండి, ఎంత చక్కగా. అసలు నిజంగా అన్ అక్క చెల్లెళ్ళు మా అమ్మ అందరూ ఒక కాడ కలిస్తే అసలు ఎంత బాగుంటుందంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో మంచిగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటా ముచ్చట పెట్టుకుంటా జోకులు చేసుకుంటా అయితే మేము ఈ పనులన్నీ చేసేసుకున్నామండి. చకచక చేసేసుకున్న తర్వాత ఇక్కడ వీడు మా చిన్న చెల్లె కొడుకు నా పండుగాడు. అసలు ఎంత అంటే పుట్టిన ఒక టూ మంత్స్కి నా దగ్గరికి వచ్చిండు. పాపం వీడికి అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఒక టూ త్రీ మంత్స్ నా దగ్గరే ఉన్నాడు. ఇక్కడ అమ్మ ఏం చేసిందంటే గుమ్మడికాయ తీసుకుందండి, గుమ్ ఇంటి ముందర కట్టేద్దామని చెప్పేసి.
ఫస్ట్ అడుగుతుంది, చెల్లెకే అడుగుతుంది ఏమని, మొత్తం రాయాలా పసుపు, సగమే అక్కడక్కడ బొట్ల లెక్క రాయాలా అని అంటే మొత్తం రాస్తేనే బాగుంటుంది, మొత్తం రాసి పసుపు కుంకుమ మంచిగా బొట్లు పెట్టు అని చెప్తుంది మా చెల్లె మా అమ్మకి. నేను చెప్పినా కదండి చెల్లెకి బాగా తెలుసు. ఇక్కడ ఏం చేసింది, అమ్మకి స్వస్తికి ఓము త్రిశూలము పెట్టేసి అట్లనే ఉంచేద్దామని మేము అనుకున్నాము. అమ్మకి అస్సలు అంటే అసలు నచ్చట్లేదు, ఎంటీగా ఉందని చెప్పేసి ఇక్కడ బొడ్రాయి కోసం బొడ్రాయి కోసం అని చెప్పేసి ఇక్కడ ఇంకొక బోనం ప్రిపేర్ చేస్తున్నామండి. ఆల్రెడీ మేము ఫస్టే పరమాన్నమును పసుపన్నం వండుకొని పెట్టుకున్నాము. ఇది బొడ్రాయి కోసము పూజిస్తుంది చెల్లె బోనము. ఎంత మంచిగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. బోనాల కంటే బోనాలు వెళ్ళే కంటే ముందే నీళ్ళు బిందెలలో నీళ్ళు తీసేసుకొని బొడ్రాయికి అయితే పోసి రావాలండి. ఆ తర్వాతనే బోనాలు వెళ్తాయి. కానీ కొంచెం లేట్ అయిందండి. నీళ్ళు పోసి రావడమే మేము వన్ థర్టీ టూకి అట్లా వెళ్ళినాము. బోనాలు అరౌండింగ్ ఒక six six thirty evening night అయిపోయిందండి. చాలా లేట్ అయింది కూడా. వాడేదో చెప్తుండు మా అమ్మకి.
Four sisters are there.
ఏంటి జనాలు సప్పుడు అవుతుంది? చిన్న సార్ లుక్ అటు పోతురా నీళ్ళు ఎత్తుకొని ఏంటి?
పెట్టారు బొట్టులు.
ఇంకేమొద్దు కానీ చూడు.
ఏం బాలే.
ఆ?
ఏం బాలే, బొట్లు పెట్టిన బాగుంది.
గా బిందె ఇటు నేను బూదిస్తా ఇక. నువ్వు బూదిస్తావా?
పసుపు పెట్టాక పసుపు బొట్టు పెట్టు వాటికి.
రాడా కిందనా? ఆ, బాలేదా?
వేసినా కానీ నడుమల పసుపు బొట్లు కుంకుమ బొట్టు పెడితేనే కాంతి బోనం. నువ్వు చూడు ఇది ఎట్లా బాగా లుక్ ఉంది. మధ్యాహ్నం పెట్టి
ఇడిలో రుద్దే రుద్దితే ఆడ బ- బొట్లే ఆడ ఆడ.
కాళ్ళు మంచిగా పెట్టుకో నువ్వు అమ్మ.
కాళ్ళు వస్తున్నాయి.
ఇక్కడ ఇందాక ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఆమె మా చిన్న చెల్లి అన్నట్టు. ఈ అమ్మ పూజించేదేమో బొడ్రాయి కోసం అండి. నీళ్ళు పోసి రావాలి బొడ్రాయికి. నేను చెప్పాను కదా అమ్మకి అసలు నచ్చలేదు ఇట్లా ఎంటీగా పెట్టడం అని చెప్పేసి. వెనకాల బోనం ఉంది చూసారా, ఆ బోనం నచ్చింది అమ్మకి సింపుల్గా. అందుకోసం అని చెప్పేసి చెల్లి ఏం చేస్తుందంటే ఇక్కడ మంచిగా మళ్ళీ ఎంటీగా లేకుండా దాన్ని బొట్లు పెట్టేస్తుందండి. కుంకుమ పసుపుతోటైతే లైన్గా ఇలా ఎంటీ లేకుండా. చాలా అంటే చాలా మస్తు బాగా జరిగిందండి. ఈ ఇయర్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అన్నట్టు మూడు సంవత్సరాలే చేస్తారు కదా బొడ్రాయి పండుగ. ఇది థర్డ్ ఇయర్ బొ బొడ్రాయి పండుగ. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏంటంటే నేను కింద పడ్డా. కింద పడ్డాక కూడా వన్ వీక్ అయి ఇది ఒక వన్ వీక్ లేట్ అయిందండి పోస్ట్ చేయడము, నాకు వీలు అవ్వలేదు.
వన్ వీక్ తర్వాత కూడా నాకు కాలు అనేది ఇంకా సెట్టే అవ్వలేదు. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే, అమ్మ డ్యూటీ ఏంటంటే మొత్తం ఇలా అన్నీ ఇట్లా గంధం అంతా పూసేసి ఇస్తే చెల్లె బొట్లు పెట్టడం అన్నట్టు. ఇవన్నీ పూజించడం అయిపోయిన తర్వాత బిందె పూజిస్తుంది చెల్లె. అమ్మేమో ఆ బోనం మీదకి కంచుడు ఉంటుంది కదా, కంచుడు మీదకి కూడా గంధము పసుపు అవన్నీ రాసేస్తుంది. చూడండి, చూడు ఎంత ఎంత మంచిగా పొందుగా కూర్చుంది మా చెల్లె, కూర్చొని మంచిగా పూజిస్తుంది. పూజించుడు అయిపోయిన తర్వాత ఇక్కడ కంకణాలు కంకణాలు ప్రిపేర్ చేస్తుందండి అమ్మ. దారం తీసేసుకొని మంచిగా వాటికి ఇట్లా పసుపు రాసేసి బిందెలకు కుండలకు అవన్నీ కట్టేస్తుందండి. బిందెలో ఎంటీగా తీసుకుపోకుండా కుంకుమ పసుపు అక్షింతలు అవన్నీ వేస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్ పూలండి, పూలు పెట్టేస్తే ఇంక అయిపోయినట్టే. ఇక్కడ మా బోనాలకైతే వేపాకు ఒక్కటి పెట్టేస్తే బోనాలది కూడా మొత్తం కంప్లీట్ అవుతుందండి. కంప్లీట్ అయిన తర్వాత దేవుళ్ళ దగ్గర పెట్టేసి దీపము కొబ్బరికాయ అవన్నీ పెట్టేసి మంచిగా పూజ అయితే చేసుకోవాలండి. అంతే. ఇంకా ఇప్పుడు ఇక్కడ బోనాలు వెళ్తున్నామండి. చిన్న చెల్లె, పెద్ద చెల్లె, అమ్మ, నేనే వీడియో తీసేది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు ఎత్తుకోవడానికి రాలేదు, నేను బోనం ఎత్తుకుందామంటే నాకు అవ్వలేదు, మీరే ఎత్తుకోండి, నాకు నడవడానికి అవ్వలేదు, పెయిన్ బాగా వస్తుండే అండి. అందుకోసం అని చెప్పేసి చెల్లె వాళ్ళని ఎత్తుకోమని చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please subscribe to my channel అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Bye.